అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులే చెబుతున్నారు, నీ పార్ట్నరు ఇచ్చినటువంటి లక్ష్యం మాకు అవసరం లేదు, మా ఇల్లు కూల్చలేదు, మా ప్రహరీ గోడలు ఆర్ఎన్బి రోడ్డు మీద మేము కట్టుకున్నాయే కూల్చారు, రోడ్డు వెడల్పు చేయడం ఊరికి మంచిది, ప్రజానీకానికి మంచిది, నీ అయ్యా chandrababu naidu 420 గాడు ఉండగానే మార్కింగ్ చేశాడు కాబట్టి మేమేం బాధపడలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి లోకల్గా చెప్తే పక్క వాళ్ళ నుంచి నీ తెలుగుదేశం పార్టీ పోకోడి గాలను 400-500 మందిని వేసుకెళ్ళి అక్కడ ఏదో నువ్వు సాధించినట్టు, దొంగలు పడిన 6 నెలల కుక్కలు మురిగినట్టు నువ్వు కుక్కలాగా వెళ్ళి అక్కడికే మురుగుతావు. ఈ సన్నాసి ఒక చోట ఓడిపోయాడు, ఇంకోడు ఉన్నాడు 2 చోట్ల ఓడిపోయినాడు. వీడు పనికిరాడు, పప్పుగాడు, వీడు దరిద్రుడు, వీడిని పార్టీ అప్పచెబితే సర్వనాశనం వద్దని చెప్పి ఆ 2 చోట్ల ఓడిపోయినటువంటి దత్తపుత్రుని తెచ్చి పెట్టుకుంటే ముందు దత్తపుత్రుడు వెళ్తాడు. ఎందుకు నువ్వు పనికిరాని సొంటవే, దద్దమ్మవే, నీ సొంత నియోజకవర్గంలో నువ్వు వెళ్ళి ఏమి చేయలేవు, సావాలేవు అని చెప్పి దత్తపుత్రుడిని పంపించాడు chandrababu naidu. అక్కడికి వెళ్ళి ఆ గ్రామస్తులు మా ఇల్లు ఒక్కటి కూడా కూల్చలేదురా బాబు అని చెప్పినా కూడా ఈ అన్నదమ్ములు ఇద్దరు ఇల్లు కూల్చేశారని చెబుతారు. మాకు మీరు ఇచ్చే లక్ష అవసరం లేదని చెప్పినా కూడా ప్రభుత్వం అడ్డగోలుగా ఇల్లు కూల్చింది, రోడ్లు వేయట్లేదు, గుంతల బండి. నీ అయ్యా chandrababu naidu ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు 5 సంవత్సరాల రోడ్ల కోసం? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెడుతున్నాడు? చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి, రామోజీరావుకి, రాధాకృష్ణకి, బిఆర్ నాయుడికి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి అనాథలై రాజకీయంగా ఎటువంటి హోదాలు లేక జనం తీసి వీడినేమో మంగళగిరిలో ఓడించారు, ఒకడినేమో గాజువాక భీమవరంలో ఓడించారు, chandrababu naidu ముఖ్యమంత్రి పదవి తీసి అవతల పారేశారు. మొహాన్ని కాండ్రించి ఉమ్మూసినా కూడా సిగ్గు లేకుండా తుడుచుకొని సమస్యలు లేవు కాబట్టే ప్రజల తరపున పోరాటం చేయటానికి ఇటువంటి ఎప్పడంలోకి వెళ్ళి ఒకటి కారు కింద ఎక్కి, ఒకటి కారు పైన ఎక్కి, ఒకటి కారు కింద దూరి ఎన్ని చిల్లర మాటలు మాట్లాడినా, చిల్లర వేషాలు వేసినా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఇళ్ళు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, పిల్లల కోసం నాడు నేడు కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు. అటువంటి ముఖ్యమంత్రిని ఈ రాష్ట్ర ప్రజలు దీవిస్తారు. నీలాంటి చౌట దద్దమ్మల్ని ఒక కొడుకుగా పనికిరానటువంటి ఒక వెధవని తెచ్చి ఆ మంగళగిరిలో ఎమ్మెల్యేని చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు chandrababu naidu. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కట్టబెట్టాలని బుర్ర లేదు. వర్ధంతికి జయంతికి తేడా తెలవనటువంటి సన్నాసి, పులికి పిల్లికి తేడా తెలవనటువంటి సన్నాసి, ఇటువంటి వెధవను తీసుకొచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పిచ్చి పిచ్చి ప్రాలాపనలు పేలితే నిన్నేదో జనం ఆదరిస్తారనుకుంటున్నామో. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడిని, chandrababu naidu దత్తపుత్రుడిని, chandrababu naidu ఉత్తుత్తి పుత్రుడిని అందరినీ కలిపి ఈ రాష్ట్ర ప్రజలు రాజకీయ సమాధి కడతాకు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు ఎంత పిచ్చ కుక్కల్లాగా మొరిగినా జగన్మోహన్ రెడ్డి గారి ఏనుగులాగా ఆయన పైన ఆయన చేసుకుంటూ వెళ్తాడు. అటువంటి ఏనుగును చూసి ఈ కుక్కల సందులు గొంతులు వెళ్ళి మొరుక్కోవాల్సిందే తప్పించి ఆయనకేమీ కాదు. ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉన్నాయి.
సార్, ఇప్పుడు పులివెందులోనే ఇతను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారంట సార్. నిన్న పులివెందుల ప్రాంత tdp నాయకులు చంద్రబాబు సమావేశమయ్యి వివేక హత్య కేసులో నిందితుల్ని జగన్ కాపాడుతున్నాడు, ఆ ప్రజలు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ విషయాన్ని మీరు అందరూ ఇదే జగన్ చివరి ఎన్నికలేక మనం యాక్టివ్గా ఉంటే అతన్ని
చంద్రబాబు గారికి చివరి ఎన్నికలు, ఎందుకంటే 75 ఏళ్ళు చచ్చిన ఇంక 80 ఏళ్ళకు ఉంటాడు ఉండడో తెలదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి చివరి ఎన్నికలు. జగన్మోహన్ రెడ్డి గారు 2024 గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పి పిచ్చి మాలోకాలు ఎవడన్నా అనుకుంటే పగటి కలలు. జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల గురించి ఆలోచించట్లా. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, పేదలకు కానీ విద్యార్థులకు కానీ పేద ప్రజానికానికి అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్నాడు. చంద్రబాబు నాయుడికి చివరి ఎన్నికలు. పవన్ కళ్యాణ్ జెండా పీక్కుని పోతాడు ఈ ఎన్నికలతో. జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాడు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాం కాదు, chandrababu naidu జీవితకాలం టైం ఇస్తున్నాం. chandrababu naidu బతికున్నంతకాలం టైం ఇస్తున్నాం. పులివెందుల నియోజకవర్గంలో ఒక పంచాయతీని తెలుగుదేశం పార్టీ గెలిపించి చూపించమనండి. ఒక పంచాయతీని గెలిపించి చూడమని చెప్పండి. పులివెందుల నియోజకవర్గంలో ఒక గ్రామ పంచాయతీని తెలుగుదేశం పార్టీ గెలిపించి చూడమని చెప్పండి. కుప్పం మున్సిపాలిటీ కానీ, కుప్పం జిల్లా పరిషత్తులు కానీ, కుప్పం మండల పరిషత్తులు కానీ, కుప్పంలో ఉన్నటువంటి పంచాయతీలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొట్టి ఈ 75 సంవత్సరాల ముసలి నక్కనే, ఈ 420 గాడిని, ఈ చంద్రబాబు అనేటువంటి వెధవనే భూస్థాపితం చేశాడు. కుప్పంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు శాసనసభ్యుడు భర్త గెలుస్తాడు కాబట్టి జీర్ణించుకోలేక ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందని చెప్పి ఒక పంచాయతీ కూడా తెలుగుదేశం పార్టీ గెలిపించుకోలేనటువంటి ఈ చంద్రబాబుల సారథ్యం ఉన్నటువంటి చవట దద్దమ్మ పులివెందుల గెలవటం కాదు, chandrababu naidu సొంత ఊరు ఉన్నటువంటి నారాపల్లి, నారావారిపల్లి, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గంలో గెలిపించి దద్దమ్మ కానీ 420 కానీ తర్వాత పులివెందుల గురించి మాట్లాడమని చెప్పి.
సార్, ఇది లిక్కర్ స్కామ్లో అరవిందో ఫార్మా వాళ్ళు విజయసాయి రెడ్డి బంధువులు పట్టుకున్నారని అరెస్ట్ చేశారు tdp వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్.
ఇప్పుడు అరవిందో కంపెనీ వాళ్ళ దగ్గర chandrababu naidu చందాలు తీసుకోలేదా? 1999 ఎన్నికల్లో అరవిందో వాళ్ళ దగ్గర chandrababu naidu స్థలాలు తీసుకోలేదా? డబ్బులు తీసుకోలేదా? చందాలు 2004లో తీసుకోలేదా? 2009లో తీసుకోలేదా? 2014లో తీసుకోలేదా? 2019లో తీసుకోలేదా? అరవిందో కంపెనీ దగ్గర chandrababu naidu వాళ్ళు వేసినటువంటి చిల్లర తెలుగుదేశం పార్టీకి చందాలు తీసుకున్నాడా తీసుకోలేదా chandrababu naidu చెప్పాలి. విజయసాయి రెడ్డి గారికి బంధువులైన వాళ్ళ అమ్మాయిన వాళ్ళ అబ్బాయికి ఇచ్చింది, అరవిందో వాళ్ళ అబ్బాయికి ఇచ్చింది 2014లో. విజయసాయి రెడ్డి గారికి 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచే సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకి అరవింద ఫార్మాస్యూటికల్ కంపెనీ దగ్గర బల్క్ డ్రగ్స్ కావచ్చు, అనేక రకాలైనటువంటి వ్యాపారాలు వాళ్ళు ఎప్పటి నుంచో చేసుకుంటున్నారు. వాళ్ళకి chandrababu naidu ప్రభుత్వంలో ఫేవర్ చేసి వాళ్ళ దగ్గర చందాలు తీసుకున్నాడా లేదా? ఏ గుడికి వచ్చి chandrababu naidu ప్రమాణం చేస్తాడో చెప్పానండి. నాకు వాళ్ళతో సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చినటువంటి చిల్లర నేను ఎప్పుడూ తీసుకోలేదు, వాళ్ళ కంపెనీలకో వాళ్ళు చేసుకున్నటువంటి వ్యాపారాలకు నేను ఎప్పుడూ ఫేవర్ చేయలేదని చెప్పి chandrababu naidu మగాడైతే వచ్చి చెప్పమని చెప్పండి. అరవిందో అనేది ఒక వ్యాపార సంస్థ. దాంట్లో విజయసాయి రెడ్డి గారి కూతుర్ని అరవిందో ఫార్మాస్యూటికల్ కంపెనీ వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ ఈడీ కేసులో ఉన్న అతను ఆయన అల్లుడు కాదు, వాళ్ళకి బంధువులు. అరవిందో వాళ్ళకి విజయసాయి రెడ్డి గారికైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా మాకైనా కుటుంబ సంబంధాలు బంధుత్వాలు ఉంటాయి కానీ రాజకీయ సంబంధాలు బంధుత్వాలు వ్యాపార సంబంధాలు లేవు. వ్యాపారాలను ప్రోత్సహించి చిల్లర డబ్బులు అడుక్కున్నటువంటి చిల్లరగాడు చంద్రబాబు గారు 420 గాడు. వచ్చి ఏ గుళ్ళో ప్రమాణ స్వీకారం చేస్తాడో ప్రమాణం చేస్తాడో చేయమనండి, నేను వచ్చి చేస్తా.
మా గడప గడపకి మన ప్రభుత్వం ఎట్లా జరుగుతుంది సార్?
గడప గడపకి మన ప్రభుత్వంలో 100కి 95% ప్రజానీకం హ్యాపీగా ఉన్నారు. ఒక 5% వివిధ కారణాల వలన 1000 స్క్వేర్ ఫీట్ మించి ఇల్లు ఉండకూడదని చెబుతున్నాం. 1400 1500 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్లు ఉన్న వాళ్ళు కూడా మాకు పెన్షన్ పోయిందని చెబుతున్నారు. మరి వాళ్ళకి రాదు, ఎందుకంటే అంత 2 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగ్లు ఉన్నప్పుడు పేదల కింద వాళ్ళ లెక్క కట్టరు. chandrababu naidu ఉండగా 37 లక్షల మంది పెన్షన్లు ఇచ్చారు. మా ప్రభుత్వం వచ్చినాక అది 64 లక్షలు 63 లక్షలకి వెళ్ళింది.
అంటే ఇంక 26 లక్షల మందికి అదనంగా ఇచ్చాం. అదేవిధంగా 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించే కార్యక్రమం చేస్తున్నాం. 47 లక్షల మందికి అమ్మఒడి వస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా అప్పులు 26,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఇప్పుడు 3 దఫాలు చెల్లించాం. ఇంకో దఫా చెల్లిస్తే 26,000 కోట్ల అప్పు చెల్లించినట్టు. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి 18,750 రూపాయలు ఇస్తున్నాం. ఓబీసీలకి 15,000 రూపాయలు 5 సంవత్సరాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని అవి ఇస్తున్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. కొంతమందికి పొలం ఉండో, ఆస్తులుండో, పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తానో, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్గా ఉండో కొంతమంది ఆశపడుతున్నారు. వాళ్ళకి వివరించి చెబుతున్నాం. ఎటువంటి ప్రాబ్లం కూడా సాఫీగా బ్రహ్మాండంగా నడుస్తుంది.
లాస్ట్కి వచ్చింది సార్. ఇప్పుడు ఈ పోలీసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుల్ని నేతలను ఏర్పాటు చేసుకున్నట్లు రెడ్డి సమాజ వర్గం వారికి ఇచ్చారండి సార్. అది కూడా వైస్ ఛాన్సలర్స్ ఎక్కువ మంది జగన్ బంధువులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళే ఉన్నారండి సార్.
చంద్రబాబు నాయుడికి కోడిగుడ్డుకి ఏకలు పీకేవాడు chandrababu naidu. ఆ పీకిని ఏకలు లెక్కెట్టేది పవన్ కళ్యాణ్. కోడిగుడ్డుకి ఏకలే ఉండవు. ఏకలు లేనప్పుడు ఇటు పీకేది ఏంది, అతను లెక్కెట్టేది ఏంది? ఈ రాష్ట్రం వీళ్ళకి తెలదా? కోడిగుడ్డుకి ఏకలు ఉంటాయా? ఏకలు లేని కోడిగుడ్డుకి చంద్రబాబు పీకాడు, పవన్ కళ్యాణ్ లెక్కెట్టాడు, ఇన్ని వచ్చినాయని రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు చెబుతాడు. ఇవన్నీ బోగస్ కబుర్లని రాష్ట్ర ప్రజలకు తెలదా? అంత అమాయకులు ఎవడు ఉన్నాడు ఇక్కడ? ఈ 420 గారు నలుగురు ఐదుగురు కలిసి చెప్పగానే జనం నమ్మటానికి సిద్ధంగా ఉన్నారా? లోకేష్ ఆడి ఏంటి, ఆడి క్యాపబిలిటీ ఏంటి, ఆడేంటి? ఎప్పటం అతని నియోజకవర్గం నోటీసులు ఇచ్చినప్పుడు వెళ్ళాలి కదా. ఈ దద్దమ్మ ఈ పప్పుగాడు కూల్చేటప్పుడు వెళ్ళి అక్కడ నిలబడాలి కదా, అందరికన్నా ముందు వెళ్ళాలి కదా. ఊళ్ళో వాళ్ళందరూ వెళ్ళి వచ్చినాక నిన్న వెళ్ళొచ్చి దద్దమ్మ ఈ చోట ఈ 420 210 గాడు దొంగలు పడిన 6 నెలలు కుక్కలు మురిగినట్టు నా సొంత నియోజకవర్గం, నేను ఎమ్మెల్యే గెలుస్తే ఎందుకు గెలుస్తావు నువ్వు లాస్ట్కి వచ్చావనా? ఎందుకు గెలుస్తావు నువ్వు లాస్ట్కి వచ్చావని? అందరికన్నా ఆఖరికి వచ్చావు సన్నాసిలాగా పప్పు తిని ఒక టన్ను పడుకుని పందిలాగా ఇప్పుడు వచ్చావనా? దేనికి గెలుస్తావు నీకు నిన్ను? కాదు, ఇక్కడ నేను గుడివాడలో ఎమ్మెల్యేగా ఉన్నా, గెలిచిన వాడిని ఇక్కడ కూల్తాను, నేను ఫస్ట్ రావాలి కదా. రాష్ట్రం అంతా వచ్చేసి నాయకులు వెళ్ళిపోయినాక ఊళ్ళో వాళ్ళందరూ సందాలు ఇచ్చినాక లాస్ట్లో వచ్చి నేను లెగితే మనిషిని కాదు నేనే గెలుస్తానంటే ఏమనుకుంటారు? ఇక్కడ పప్పు తిని ఒక టన్ను కుంభకారంలాగా నిద్రపోయి నిన్న వచ్చి అందరికన్నా ఆఖరికి ఆడు ఎటువంటి నాయకుడు అర్థమవుతుంది కదా. ఎవడన్నా ఈ భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు ఆ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించేవాడు అక్కడ ఏమన్నా జరిగితే అంటే ఎప్పుడు ఉంటారు చెప్పండి నాకు? లాస్ట్ ఉంటారా ఫస్ట్ ఉంటారా?
ఫస్ట్ ఉంటుంది. వీడు ఎప్పుడున్నాడు?
అంత అయిపోయింది.
అంతా అయిపోయినాక ఈ దద్దమ్మ సోటగా నిన్న వెళ్ళాడు. వెళ్ళి నేనే గెలుపుతా, నేనే గెలుపు, ఏ నువ్వు లాస్ట్ వెళ్ళావు నువ్వు గెలిపిస్తారా? గోడలు కూల్చి నాకు వెళ్తారు, కూల్చేటప్పుడు వెళ్ళాలి. వీడిని చెప్పు తీసుకు కొట్టేవారు. మా రోడ్డు వైండింగ్ చేస్తా నువ్వేంట్రా అడ్డుగోడలే పప్పు తిని బుర్రలేని అదొక పోర అవుతున్నాడు. అందుకని పనికి మాలినటువంటి కొడుకు చంద్రబాబు నాయుడుకి లోకేష్. వీడు అసమర్థుడు కాబట్టి వీడు తినటానికి పడుకోవటానికి తప్పించి దేనికి పనికిరాడు. కాబట్టి వీడికి టైమింగు లేదు, సెన్సు లేదు, ఏమీ లేనటువంటి అయోమయంగాడు. కాబట్టి chandrababu naidu వెళ్ళి పవన్ కళ్యాణ్ బూటులు నాకి దత్తత చేసుకుని పుత్రుడిని అతని ద్వారా రాజకీయ లబ్ధి పొంది అధికారంలోకి రావాలని చూస్తున్నాడు. chandrababu naidu 75 సంవత్సరాల వయసు. ఎవడైనా కొడుకుండగాని పక్కన పెట్టి పప్పుగాళ్ళు అంటే ఎదవలను కాకపోతే ఆడే మొత్తం బుధాన్ని వేసుకుని కాళ్ళు ఎమ్మటి రాకేవడం చేస్తాడా? వీడిని పక్కన పెట్టి ఆడే మొత్తం మోతున్నాడంటే 420 వీడు పనికిరాని వెధవనే కదా. నిన్న ప్రూవ్ అయింది మంగళగిరి నియోజకవర్గంలో. అందరికన్నా ముందెళ్ళాలి పోటీ చేసే అభ్యర్థి అందరికన్నా ఆఖరికి వెళ్ళి దొంగలు పడిన 6 నెలలు కుక్కలు మొరిగినట్టు నిజంగానే 6 నెలలు అయింది నోటీసులు ఇచ్చి. ఏప్రిల్ మేలో నోటీస్ ఇచ్చారు, నవంబర్ 6 మంత్స్కి ఇప్పుడు వెళ్ళి కుక్కలాగా మొరటం అంటే ఇటువంటి వెధవలను చూసి కాదు ఈ సామెతలు కనిపెట్టింది. దొంగలు పడిన 6 నెలల కుక్కలు మొరగటం అంటే ఏంటి? ఇది కాదా ఈ కేసు కదా? కాబట్టి ఇటువంటి అసమర్థుడు, చవట, దద్దమ్మ, ఇటువంటి పనికిరాని వెధవనే ఈ రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళ శాపాలు, వీళ్ళ తిట్లన్నీ కూడా దీవెనలుగా జగన్మోహన్ రెడ్డి గారు బతికున్నంతకాలం ఆయన ముఖ్యమంత్రికి కొనసాగుతారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.